మహిళల నైతిక అభివృద్ధి దేశ అభివృద్ధి అని, బాలికల చదువుతోనే సమసమాజ మార్పుకు నాంది. బాలికలు సామాజిక రుగ్మతలపై అవగాహన కలిగి ఉండాలని క్రై స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి జర్రా ప్రతాప్, రాయపోల్ మండల విద్యాశాఖ అధికారి సత్యనారాయణ రెడ్డి, జిల్లా బాలల సంక్షేమ సమితి సభ్యులు దేశబోయిన నరసింహులు, బాలల పరిరక్షణాధికారి బూరుగుపల్లి రాజు అన్నారు. సోమవారం రాయపోల్ మండల కేంద్రం కేజీబీవీ పాఠశాల బాలల పరిరక్షణ హక్కులు, సైబర్ నేరాల, బాల్య వివాహాలు, బాల బాలికల నిర్మూలన వంటి అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం సమాజంలో బాలలు, మహిళలపై అనేక అరాచకాలు, అత్యాచారాలు జరుగుతున్నాయని, వాటి నివారణ కోసం ప్రజలందరూ చైతన్యం కావాల్సి ఉన్న అవసరం ఉందన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిసవుతూ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. అలాగే విద్యార్థులు, పిల్లలు మొబైల్ ఫోన్లు చూడడం సర్వసాధారణమైందని, వారు మొబైల్ ఫోన్లు ఎలాంటి యాప్లు ఓపెన్ చేస్తున్నారు, మొబైల్ దేనికోసం ఉపయోగిస్తున్నారు, మొబైల్ వలన అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో KGBV incharge SO Srilatha, Rayapol press club అధ్యక్షులు పుట్టారాజు, జర్నలిస్టులు కనకస్వామి, కొంగర శ్రీనివాస్, కేజీబీవీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
టైం టేబుల్ అంటే వైట్ పేపర్ ఉంటుంది కదా, ఈ వైట్ పేపర్లో మన అద్దం మన పెట్టు ఉంది కదా, ఇక్కడ మన పెట్టె దగ్గర అంటేసుకున్నటువంటి వాళ్ళు ఈ సమయంలో నాకు మ్యాథమెటిక్స్ రాదు కనుక, బలహీనంగా ఉన్నా కనుక మ్యాథ్స్లో నేను ఒక రఫ్ నోట్ బుక్ తీసుకొని ఒక రానటువంటి దాన్ని ఒక 15 సార్లు రాసుకుంటూ రాసుకుంటూ పోతున్నాను, అందు మూలంగా నాకు వస్తుంది అనే బిడ్డలు ఎంతమంది ఉన్నారు? రాని సబ్జెక్ట్ని ఒక రఫ్ నోట్ బుక్లో ప్రిపేర్ చేసుకునేటువంటి వాళ్ళు. ఇదైపోయావా పారాణింకా ఆరనలేదు, తోరణాలు తీయనలేదు, బంధువులింట్లకు చేరనలేదు, మంగళనాదాలప్పనలేదు, గలగల పారే ఓ సెలయేరా పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి శ్మశానానికే కాపురమెల్లావా. ఈ మధ్య కాలంలో చాలా రోజులు ఉన్నాయి. 12 ఏళ్ళు నిండకంగా ముందు పెళ్లి చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఇవాళ విష సంస్కృతి ఎంత భయంకరంగా ఆడబిడ్డల మీద ప్రభావితం చేస్తున్నారంటే మామిడి చెట్టును ఆడబిడ్డలు చదువుకోలే, ఎదగాలి అని కోరుకుంటుంది. ఓన్లీ ఒక మన సిద్దిపేట జిల్లాకు సంబంధించింది కాదు, మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి? 22, 21, 23, 24, 28, 29. You can tell. 28 రాష్ట్రాలు. ఈ 28 రాష్ట్రాలలో క్రై అని చైల్డ్ రైట్స్ అండ్ you అనేది ఉంటుంది. దాని కింద www.cry.org అని ఉన్నది. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే దాంట్లో పూర్తిగా వివరాలు ఉన్నాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, ఎందుకు కావాలి? మన అమ్మా నాన్న ఎంతైతే కష్టపడి మనం రిబ్బన్ కట్టుకున్నాం కదా, ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ బొట్టు కోసం కూడా, కోకోనట్ ఆయిల్ కోసం కూడా మన అమ్మ నాన్నలు కష్టపడుతున్న రోజులు కోకొల్లలు. ఒక పూట ఉంటే ఒక పూట ఉండదు. ఇక్కడ చదువు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకుంటున్నామంటే మన అమ్మ నాన్నలు ఒక ఆర్థికంగా ఎదిగినటువంటి కుటుంబాలు కాదు మనకి.
ఎంతో కొంత వ్యవసాయ కుటుంబాలు, ఎంతో కొంత బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఎంతో కొంతమంది బిడ్డల వల్ల డ్రైవర్లుగానో ఇంకోటి ఇంకోటి ఇంకో రంగాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను ప్రజ్ఞాపూర్ నుంచి వస్తున్న సందర్భంగా కంకులు అమ్ముకున్నటువంటి వాళ్ళు, ఒక బిడ్డ స్కూల్ డ్రెస్ వేసుకొని ఉన్నది. ఆమెను ఒక చిన్న ప్రశ్న అడిగిన A plus B whole square is equal చెప్పమ్మా నన్ను సడన్గా చెప్పింది. నేను ఆశ్చర్యపడ్డా, ఏందబ్బా ఈ అమ్మాయిని ఎందుకమ్మా ఇక్కడ పని చేపిస్తున్నారు అంటే వాళ్ళ అమ్మ నాన్నతో కొద్దిసేపు కౌన్సిలింగ్ చేసి మీ పాపని అర్జెంటుగా స్కూల్కి పంపండి అంటే పంపించారు. అందుకోసమే బిడ్డలారా, మీరు ఒకే ఒక గోల్ మీలో ఉండాలి. ఎస్, నా టార్గెట్ నేను కలెక్టర్ని అవుతా, నా టార్గెట్ నేను డాక్టర్ని అవుతా, నా టార్గెట్ ఒక టీచర్ని అవుతా, నా టార్గెట్ అంతా ఒక సైంటిస్ట్ని అవుతా. Who is the Abdul Kalam? Who is the ఈ బల్బును అనుకునేది ఎవరు? Thomas Alva Edison. So అలాంటి థామస్ ఆల్వా ఎడిసన్లని లేదా ఒక who is the Ambedkar? భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కరే లేకపోతే ఈ బడే లేదు మనకి. అంబేద్కరే లేకపోతే మనకి ఇక్కడ బడి లేదు. ఆయన చదువుకున్న రోజులలో ఎన్ని రకాల అవమానాలు, ఒకటా రెండా మూడా నాలుగా చెప్పలేం, కానీ అది పెద్ద హిస్టారికల్కి సంబంధించినటువంటి అది. తాను చదువుతున్నప్పుడు అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు చదువుకు రానియలే. అప్పుడు గుళ్ళల్లో ఇట్లాంటి పాఠశాలలు కూడా లేవు, ఉండేటి కావు. గుళ్ళల్లో పాఠశాలలు పాఠం స్కూళ్ళు నడిచేటి, ఆ గుళ్ళోకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రానియలే. అదే కసిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేను నన్ను ఎవరైతే వెలివేస్తున్నారో వాళ్ళకి ఆల్టర్నేట్గా ఈ దేశ ముఖ చిత్రాన్ని మారుస్తా అని కలలు కని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగానికి రాజ్యాంగం రాయడంలో ప్రముఖ భూమిక పోషించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో అంతకంటే ముందు ఆడబిడ్డలకు చదువు ఉందా అంటే ఆడబిడ్డలకు చదువు లేదు. చదువుల తల్లి ఎవరమ్మా? నాలాంటి యాక్టివిస్ట్ ఏమంటాడంటే చదువుల తల్లి సరస్వతీబాయి కాదు, జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే అని నేనంట. ఎందుకంట ఆడవాళ్ళకి ఆ రోజులలో చదువు అనేది లేదు. జ్యోతిరావు పూలేకు చదువు వచ్చు కనుక తన భార్యకు చదువు చెప్పుకొని తర్వాత ఆల్టర్నేట్గా ప్రపంచ దేశమంతా మన భారతదేశం అంతా విస్తరింపజేసేటట్టుగా ఆ సావిత్రిబాయి పూలే చదువుల తల్లి, చదువుల గురువు. ఆమె లేకపోతే ఆడబిడ్డలకు చదువు లేదు. ఒకరి తర్వాత ఒకరు మెల్లమెల్లగా ఆల్టర్నేట్ ఈ దేశంలో బిడ్డలందరూ చదవాలి, బిడ్డలందరూ ఎదగాలి, అన్ని రంగాలలో ముందుకు రా. మేడాలని అంటే అడిగారు, మేడం ఇట్లా ఉండడం ఫలితంగా మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి, కనీసం ఫర్నిచర్ టేబుల్. ఇది నిజంగా కారణం ఏంటంటే హాజీపూర్ అనే ఒక విలేజ్లో నా పుట్టి పెరిగినటువంటిది. కానీ 6, 5, నాలుగో తరగతి వరకు మాత్రం చదువుకున్నాను ఆ ఊర్లో. ఎందుకు నాలుగో తరగతి వరకు చదువుకున్నా అంటే అక్కడ ఉన్నటువంటి మన ఆర్థిక నేపథ్యం, నా సామాజిక బ్యాక్గ్రౌండ్. ఎందుకు అంటే బుక్కెడు బువ్వ కోసం ఎన్ని కష్టాలు పడ్డరో నా తరానికి సంబంధించిన నాన్నలు. ఆ రోజులలో అన్నం దొరికేది కాదు. అందుకు ఒక దొర దగ్గర మా నాన్న జీతం ఉంటుంది. ఇప్పుడు రాంబాబు పాట విన్నారు ఎవరైనా? విన్నారా? రాంబాబు అనేది మీరు యూట్యూబ్ చూస్తుంటారా? సరే, ఓకే, ఆ తర్వాత వద్దాం. కానీ అట్లా నేను ఒక చైల్డ్ లేబర్గా ఉంటుంటే మా మండల పరిధిలో అప్పుడు మిరుదొడ్డి లేదా దుబ్బాక నియోజకవర్గ పరిధిలో పోతారెడ్డిపేట అనే ఒక విలేజ్ ఉంటుంది. ఆ పోతారెడ్డిపేట అనే విలేజ్లో వెంకటయ్య సార్ అని ఉండేవారు. ఆయన దుబ్బాక హాస్టల్లో వార్డెన్. అయితే మా ఊరికి వచ్చిండు, కమాండో జీపులు ఉండే. ఆ కమాండో జీపులో వస్తే ఆ ఊరంతా తిరుగుతున్న సందర్భంగా మా అన్న, మా నాన్న ఏం చేసిందంటే.